ఉంది, మనం సొంతగా గెలవలేము, నాకు హడావిడి చేయడం వచ్చు, తెలుగుదేశానికి ఓట్లని దాన్ని ఏమంటారు పోల్ మేనేజ్మెంట్ చేయడం వచ్చు, ప్లస్ దానికంటూ ఓ నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉంది, worst situation highest vote bank forty percent.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి దానికి మనం యాడ్ అయితే కలుస్తామనినే కదా పవన్ కళ్యాణ్ ప్లాన్ చేసింది.
అవును. హ్మ్. హ్మ్.
మరి ఆ బలం ఉన్నటువంటి వాడు తన బలాన్ని పెంచుకోవాలనుకుంటాడు కానీ జడగొట్టుకోవాలనుకుంటాడు.
పైగా రెండు వేల పద్నాలుగుకిని ఇప్పుడు ఇరవై నాలుగుకి చాలా తేడా కనిపిస్తుంది. కాపుల్లో కూడా ఆ తేడా చూస్తున్నారు. అప్పుడు ఏంటంటే ఇందాక మీరు అన్నట్టు ఆహ్, టీడీపీని కూడా ఒక రకంగా ఓన్ చేసుకొని అప్పుడు జనసేనకి అంతగా ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇద్దరు మాట అంటే ఇంత లేదు కాబట్టి సపోర్ట్ చేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. మొన్న ఇరవై ఒక్క సీట్లు గెలిచారు. వంద శాతం గెలుచుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ గారి వైపు మొగ్గు చూపే కాపు సామాజిక వర్గం ఎక్కువ పెరుగుతోంది గతంతో పోలిస్తే. అంటే మాకు అధికారం రావాలనో లేదంటే మేము సొంతంగా ఇండివిజువల్గా ఎదగాలనో అదైతే కనిపిస్తుంది వాళ్ళల్లో. అది ఎప్పటికైనా తెలుగుదేశం పార్టీకి ఒక థ్రెట్టే కదా. ఎప్పటికైనా ఒక అంటే ఉంటదని ఉండాలని కోరుకుందాం. ఎప్పటికైనా చీలిపోద్దేమో అని ఒక భయమే కదా. భయం భయంతో బతకాలి ఇలాగ.
అంటే అంత భయపడుతుందని నేను అనుకోను.
హ్మ్.
ఎందుకంటే దాన్ని ఏమంటారంటే ఎక్కడ దాకా పెంచాలి, ఎక్కడ దాకా వాడాలి, ఎలా వాడాలి, ఎప్పుడు తొక్కాలి, ఎప్పుడు లేపాలి, ఇది తెలుగుదేశానికి తెలిసినంతగా ఇంకెవ్వరికీ చేత కాదు.
హ్మ్. అదే బాబు గారి చాణక్యమేమో.
అది మీరు చూడండి, బాబు గారి నలభై ఏళ్ల రాజకీయంలో మిగతా వాళ్ళందరినీ తొక్కుకుంటూనే పైకి ఎదగలిగాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.